Welcome to Abhinav Bharath. Uttarandhra అభివృద్ధికి మేలి మలుపుగా భావిస్తున్న Bhogapuram Airport పనులు నలభై శాతం పూర్తయ్యాయి. మూడు నెలల క్రితం వరకు ఎయిర్పోర్టు ప్రాంతంలో అక్కడక్కడా లేపిన పునాదులే కనిపించేవి. కానీ ఇప్పుడు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సెంటర్ దాదాపుగా పూర్తవటం, టెర్మినల్ నిర్మాణంతో పాటు సమాంతరంగా రన్వే నిర్మాణం జరుగుతుండటంతో వందల మంది కార్మికులతో పనులు శరవేగంగా జరుగుతున్నాయి. దీంతో నిర్దేశించుకున్న గడువు కన్నా ముందుగానే ఈ ఎయిర్పోర్ట్ ఆపరేషన్లోకి రానుందని తెలుస్తోంది. మరోవైపు భోగాపురం విమానాశ్రయానికి మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు పేరు పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఇది నిజంగానే మన్యం వీరుడికి తెలుగువారు అర్పించే గొప్ప నివాళి అవుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఎయిర్పోర్టు తొలి దశ నిర్మాణ పనుల్లో air space, education zone, health care zone, air city industrial zone ఉన్నాయి. మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర రెండు రన్వేలు నిర్మిస్తున్నారు. ఇప్పటికే రన్వేకు ఒక రూపు తీసుకురాగా taxiway, apron, airfield ground lighting పనులు చివరి దశకు వస్తున్నాయి. మరోపక్క ఎయిర్పోర్టుకు అవసరమయ్యే నీటి కోసం తారకరామ తీర్థ సాగర్ నుంచి పైప్ లైన్ ఏర్పాటు చేస్తున్నారు. ముందుగా జలాశయ నిర్మాణం కూడా జరుగుతోంది. భోగాపురం విమానాశ్రయాన్ని వీలైనంత వేగంగా పూర్తి చేయాలన్న లక్ష్యంతో ప్రస్తుత ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు కేటాయించగా పనులు కూడా అదే స్థాయిలో జరుగుతున్నాయని అధికారులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలని ముందుగా లక్ష్యాన్ని నిర్దేశించుకున్నా దానికి ఆరు నెలల ముందుగానే కంప్లీట్ చేయడానికి వర్క్ ఏజెన్సీలు సిద్ధమయ్యాయి. మరోవైపు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా రామ్మోహన్ నాయుడు ఉండటం కూడా భోగాపురానికి బాగా కలిసి వస్తోంది. ప్రతి నెల పనుల పురోగతిని ఆయన ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు. మంత్రిత్వ పరంగా ఎలాంటి సమస్యలు లేకుండా చూసుకుంటున్నారు. ప్రస్తుతం ఉన్న విశాఖ ఎయిర్పోర్టు రద్దీగా మారటంతో పాటు అది ఎయిర్ ఫోర్సుకు చెందింది కావటంతో రాత్రిపూట విమానాలు దిగటంపై ఆంక్షలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో విశాఖ ఓ మెట్రో సిటీగా మారటానికి ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అత్యంత ముఖ్యమని భావించి రాష్ట్ర విభజన తర్వాత Bhogapuram Airport నిర్మాణానికి సంకల్పించారు. ప్రస్తుతం పనులు జరుగుతున్న తీరును బట్టి మరో ఏడాది, ఏడాదిన్నరలోనే ఎయిర్పోర్టు ప్రారంభమవటం ఖాయమని అధికారులు అంటున్నారు. ఇక ప్రపంచ స్థాయి రాజధాని నిర్మించాలన్న లక్ష్యంతో ఉన్న చంద్రబాబు భోగాపురం విమానాశ్రయాన్ని ఖచ్చితంగా శంషాబాద్ రేంజ్లో తీర్చిదిద్దుతారని మెజారిటీ ప్రజలు నమ్ముతున్నారు. అన్ని అంచనాలకు తగ్గట్టు జరిగితే ఉత్తరాంధ్రకు కొత్త వెలుగుని ఇచ్చే ఈ ఎయిర్పోర్ట్ తొందరలోనే ప్రారంభమవటం ఖాయంగా కనిపిస్తోంది.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ అభినవ్ భారత్.